Hello friends, hi అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజైతే మనము డే వ్లాగ్ చేస్తున్నాము. దానికోసం ముందుగా అయితే మనము సొరకాయతోని ఎండు రొయ్యల కర్రీ అయితే చేశాను. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లోనే చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది. ఇవైతే చూడండి నేనేం చేస్తున్నానో. ఇదైతే దోశలోకి చట్నీ కోసం ఫ్రెండ్స్ మిక్సీ జార్లో వేసుకున్నాను చట్నీ చేయడానికి. ఇది ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయడానికి అయితే ఎగ్స్ అయితే తీసుకున్నాను నేను. ఇదైతే దోశలు వేయడానికి దోశ పిండి అయితే తీసుకొని కలుపుతున్నాను చూడండి. ఇవైతే సొరకాయ ఎండు రొయ్యల కర్రీ కోసం నేనైతే సొరకాయలు కట్ చేసుకొని వాటర్లో వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. నేను చెప్పిన ప్రాసెస్లోనే చేయండి, చాలా బాగొస్తుంది టేస్ట్ అయితే. దానికోసం ముందుగా అయితే మనము ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని అందులో అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే ఒక త్రీ ఎగ్స్ అయితే వేసాను. వేసి కొద్దిసేపు ఉన్న తర్వాత అయితే కలుపుకోవాలి మనము. ఎగ్స్ వేసిన వెంటనే కలుపుకోకూడదు ఫ్రెండ్స్. ఇదేంటంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ కోసం చేస్తున్నాను చూడండి. ఒకసారి కలుపుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకోకుండా కొంచెము ఎగ్ పీసులు కనపడేలాగే ఉండాలి ఫ్రెండ్స్. అలా చేసిన తర్వాత అయితే మనము మిరియాల పొడి ఉంటుంది కదా, మిరియాల పొడి కొంచెం అయితే వేసుకోవాలి. చూడండి, నేనైతే మిరియాల పొడి అయితే వేస్తున్నాను. మిరియాల పొడి కూడా వేసిన తర్వాత అయితే మనము ఒక్కసారి అయితే కలుపుకున్నాము. తర్వాత మనము కరివేపాకు అయితే వేస్తున్నాము చూడండి. కరివేపాకు కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. పచ్చివాసన పోయేలా పోయే వరకు మనమైతే కలుపుకోవాలి చూడండి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత అయితే మనము ఒక ఐదు నిమిషాలు కరివేపాకు వేగేసేపు ఉంచుకోవాలి. ఇది నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, చాలా బాగొస్తుంది టేస్ట్ అయితే. తర్వాత మనము తురిమి పెట్టుకున్న క్యారెట్ అయితే కొంచెం అయితే వేసాము. క్యారెట్ కూడా వేసేసి మనము ఒక్కసారి అయితే కలుపుకోవాలి. ఇంకా కొంచెం క్యారెట్ అయితే ఉంచాను, అది చివరిలో వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే. మొత్తం అయితే వేయలేదు చూడండి, ఒక్కసారి అయితే కలుపుతున్నాను. క్యారెట్ వేసి చేస్తే చాలా బాగొస్తుంది ఫ్రెండ్స్ ఈ ఫ్రైడ్ రైస్. మీరు కూడా తప్పకుండా చేయండి, చాలా బాగుంటుంది. నేను చెప్పిన ప్రాసెస్లోనే చేయండి. తర్వాత అయితే మనము ఒక ఐదు నిమిషాలు అయితే క్యారెట్ మగ్గేసేపు అయితే మగ్గించుకోవాలి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడైతే మనం ఇది చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లోకి తొందరగా రెడీ అయిపోతుంది. తర్వాత మనం అన్నం వండుకొని అన్నాన్ని చల్లార్చుకోవాలి ఫ్రెండ్స్. చల్లార్చుకున్న అన్నాన్ని మనమైతే ఈ మిశ్రమంలో వేసాము. వేసిన తర్వాత అయితే పైనుండి అయితే మనము కారం వేస్తున్నాము చూడండి. కారం కూడా వేసేసుకొని మనము కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఎగ్లోనే వేస్తే ఏంటంటే చివరిలోనే ఉండిపోతుంది, అందుకోసం నేనైతే రైస్లో పైన వేసాను. తర్వాత అయితే కారం కూడా అదే క్యారెట్ కూడా వేసాను చూడండి. క్యారెట్ కూడా వేసేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ మనము బాగా కలుపుకోవాలి. ఎగ్ మొత్తం అన్నంకి పట్టేలాగైతే కలుపుకోవాలి చూడండి. క్యారెట్, కారము, మిరియాల పొడి, కరివేపాకు అంతా కూడా మన రైస్కి పట్టేలాగా బాగా అయితే కలుపుకోవాలి. ఇందులో సోయా సాసు, టమాటా సాస్ కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయలేదు సోయా సాస్, టమాటా సాసు. వేయకుండానే చాలా సింపుల్గా చేశాను. ఇదైతే బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత అయితే ఇలా రెడీ అవుతుంది మనకి. చూడండి, చాలా బాగా వచ్చింది కదా. ఈజీగా చేసుకోవచ్చు రెండు నిమిషాల్లోనే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడైతే చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్ కూడా అయిపోతుంది ఈ ఫ్రైడ్ రైస్. నేనైతే ఇలా చేశాను చూడండి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ ఫ్రైడ్ రైస్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. తర్వాత అయితే నేను సొరకాయ ఎండు రొయ్యల కోసం అయితే ఇవి ఎండు రొయ్యలు అయితే వేయించుతున్నాను చూడండి. ఇవైతే కొంచెము ఎర్రగా వేయించుకోవాలి. డైరెక్ట్ కర్రీలో వేసుకొని కూడా చేసుకోవచ్చు, కానీ వేయించుకుంటే టేస్ట్ బాగా ఉంటుంది. అందుకోసమే ముందుగా అయితే మనము ఎండు రొయ్యలు తలకాయలు మొత్తం తీసేసి మనం బాగా మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత అయితే ఇలా కొద్దిగా ఆయిల్ వేసి అయితే వేయించుకోవాలి చూడండి. ఎర్రగా వేయించుకుంటున్నాను నేనైతే. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ కూడా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేనైతే ఎర్రగా వేయించుకున్నాను ఎండు రొయ్యలు. వేయించుకున్న తర్వాత అయితే నేను సొరకాయ కర్రీలో అయితే కలుపుతున్నాను చూడండి. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి ఒకసారి. ఎండు రొయ్యలు వేసిన తర్వాత అయితే కలుపుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు అయితే మనము క్యాప్ పెట్టించుకొని బాగా మగ్గించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరైతే తప్పకుండా చేయండి. సొరకాయ ఎండు రొయ్యల కర్రీ కూడా నేను చేశాను చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది ఈ కర్రీ అయితే. సొరకాయ ఎండు రొయ్యల కర్రీ ఇదైతే చూడండి చాలా బాగుంది. ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మనం రెడీ పెట్టుకోవాలి. తర్వాత అయితే మధ్యాహ్నం అయితే నేను చూడండి రైస్ పెట్టుకున్నాను. రైస్లోకి కర్రీ వేసుకున్నాను. చాలా బాగుంది ఈ కర్రీ అయితే. నేను టేస్ట్ చేసిన తర్వాతనే మీకు చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చూడండి, నేనైతే రైస్లో వేసుకొని కలుపుకుంటున్నాను. ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇంకా ఇలాంటి వీడియోలు చేస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.